ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీ మీ గురించి కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, అంటే పశ్చాత్తాపడుతున్నారు. ఎందుకు పశ్చాత్తాపడుతున్నారంటే మీరు వాళ్ళకు అందించిన ప్రేమ అనేది వాళ్ళు మీకు అందించక అందించలేకపోయారని ఇప్పుడు ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అనేది. సో ఎందుకలా అనుకుంటున్నారు అనేది మనం చూద్దాము, మీ పార్ట్నర్ ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు అనేది ఈరోజు వీడియో అయితే అదే. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆరా స్కానింగ్కి సంబంధించిన కానీ, గుడ్ టైమింగ్స్ తెలుసుకోవాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే ఎవరికైనా అరోమా ఆయిల్స్ కానివ్వండి, seventy type of aroma oils ఉన్నాయి, ఎనీ డిసీజెస్, అన్ని డిసీజెస్కి సంబంధించింది కూడా ఉన్నాయి. సో ఒకసారి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేయండి. అలాగే yantras ఉన్నాయి, జాబ్ సక్సెస్కి, జాబ్కి, అలాగే రిలేషన్షిప్ yantras ఇవన్నీ ఉన్నాయి. ఇవి చాలా పవర్ఫుల్ అనమాట. ఆల్రెడీ నేను yantras కి సంబంధించిన వీడియో కూడా పెట్టాను. అండ్ yantras అనేవి నేను పర్సనల్గా యూజ్ చేస్తాను. సో కంపల్సరీ మన ప్లానెట్కి సంబంధించిన yantras యూజ్ చేయడం వల్ల వాటి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా పోతాయి, మన లైఫ్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ ఫ్రీ రీడింగ్ వచ్చేసి జాబ్ పరంగా, ఫైనాన్షియల్గా, అలాగే హెల్త్ పరంగా, ఈ త్రీ టాపిక్స్కి any one question free reading అనమాట. స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్ళకి, కాల్ చేసిన వాళ్ళకి ఫ్రీ రీడింగ్ అనేది చెప్పబడదు. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకము అండ్ పేషెన్సీ ఉన్నవాళ్ళు, రిప్లై ఇచ్చేదాకా వెయిట్ చేయగలిగే పేషెన్సీ ఉన్నవాళ్ళు మాత్రమే నాకు మెసేజ్ అనేది చేయండి, కాల్స్ అయినా చేయకండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ పార్ట్నరు మీరు వాళ్ళకి అందించిన ప్రేమ అనేది వాళ్ళు మీకు ఇవ్వలేదని చెప్పి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నరు. ఎందుకలా అనుకుంటున్నారు అనేది మనం చూద్దాము. ఈరోజు వీడియో అయితే అదే, టాపిక్ కూడా అదే. సో ఇది ఒక జనరల్ రీడింగు, ఎవరి పర్సనల్ రీడింగ్ మాత్రం కాదు. కానీ మీకు ఎవరికైతే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ అయితే రెజనేట్ అవుతుందో, నేను చెప్పిన రీడింగ్లో కనెక్ట్ అవుతుందో వాళ్ళు మాత్రమే వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టుగా అనుకోండి. అంటే ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టుగా పాజిటివ్ రిజల్ట్ అనేది క్లెయిమ్ చేసుకోండి.
అలాగే షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా మీరు మీ నేమ్ ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకొని మీ నేము అండ్ మీ పార్ట్నర్కి సంబంధించిన నేమ్, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీ సర్ నేమ్స్, ఇంటి పేర్లు ఉంటే కనుక ఇంటి పేర్లు కూడా చెప్పుకోవచ్చు. చెప్పుకొని ఒకసారి పాజిటివ్గా నెగిటివ్గా కాకుండా న్యూట్రల్గా ఆలోచించండి. ఏం ఆలోచించకుండా జస్ట్ నేమ్స్ అనేవి తలుచుకుని చూడండి, మీ ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా రెజొనేట్ అవుతాయి. సో చూద్దాము మీ పార్ట్నర్ ఎందుకు మీరు వా వాళ్ళు చూపించినంత అంటే మీరు చూపించినంత ప్రేమ వాళ్ళు చూపించలేదని ఎందుకు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు చూద్దాం. ముందు ఎందుకు తెలియలేదు, ఇప్పుడు మాత్రమే ఎందుకు తెలిసింది? Toxicity, quit playing with playing mind games with me. Weakness, my worst fear is losing you, I won't let you go. Marriage, let be together forever. Loyalty, don't try to be perfect, just be true. Memories, I swear I am missing you badly right now. Togetherness, I want to come closer, spend time with you. Question, I love you so much, why did you break my heart? Final destination, there is no one before or after, you are the only one. Rejuvenation, I am the happiest me when I am with you. The end, not interest to continue this relation, move on. Fortunate, I am the luckiest person, thank you for coming in my life. Emotional baggage, my heart is tired of getting hurt, I need space. Secret love. Impatience, life is too short to wait, dying to meet you.
Travel, let go on a long drive to be lost with each other. Isolation, leave me alone, I am not interested. Looking at you, talking to is greatest enjoyment for me. So me partner present మీరు వాళ్ళకు చూపించినంత ప్రేమ వాళ్ళు మీకు చూపించలేదని చెప్పి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ప్రెజెంట్ అంటే, స్టార్టింగ్లో అంటే మీరు వాళ్ళకి ఎంత ప్రేమ చూపించారంటే వాళ్ళు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా కూడా మీకు వాళ్ళ థాట్స్ మాత్రమే ఉండేవి. వాళ్ళు తిన్నారా లేదా, వాళ్ళు లేచారా లేదా, వాళ్ళు ఎక్కడికైనా వెళ్తుంటే జాగ్రత్తలు చెప్పడము, తినకపోతే తినమని బతిమలాడడము, బుజ్జగించడం, అలిగితే బుజ్జగించడము. అండ్ ప్రతి సిచ్యువేషన్లో కూడా మీరు వాళ్ళని కేర్ టేకర్ లాగా ఎప్పుడూ కూడా ఒక మదర్ ఒక బేబీని ఎట్లయితే చూసుకుంటుందో అంత కేర్ అనేది చూపించారు. ఎప్పుడు కూడా వాళ్ళు తిట్టినా ఏమన్నా అన్నా కోపంగా ఉన్నా కూడా మీ అంతటి మీరే వెళ్ళి మాట్లాడేవాళ్ళు. వాళ్ళ తప్పున్నా మీరే వెళ్ళి మాట్లాడేవాళ్ళు, మీ తప్పున్నా మీరే వెళ్ళి మాట్లాడేవాళ్ళు, మీరే వెళ్ళి సారీ చెప్పడము, తినకపోయినా తినేదాకా వెయిట్ చేయడము, తిన్నాక మా తిన్నాక మాట్లాడతానన్నాము, తింటేనే మీరు తింటానని చెప్పడము, ఇలాంటివన్నీ కూడా చేశారు. సో వాళ్ళకి ఎంత ప్రేమ చూపించారంటే వాళ్ళకి కొంచెం ఫీవర్ కానీ హెల్త్ బాగోకపోతే మీకే బాగాలేనట్టుగా ఫీల్ అయిపోయి అది క్యూర్ అయ్యేదాకా యూనివర్స్ని ప్రే చేసేవాళ్ళు. అండ్ వాళ్ళని చాలా కేరింగ్గా వాళ్ళ పక్కన ఉండకపోయినా అంత జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు. ఒక బేబీని ఎట్లయితే చూసుకుంటారో ఒక మదర్ అనేది, మీరు కూడా వాళ్ళకి అంతే పేషెన్సీతో పేషెన్సీతో చూసుకున్నారు. సో కానీ వాళ్ళేం చేశారు, సో మరి వాళ్ళు ఏం చేశారంటే ఆ టైంలో మిమ్మల్ని ప్రతిసారి ఏదో ఒకటి మిమ్మల్ని వాళ్ళు మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోవడం ఏమైందంటే మీ కేరింగ్ వల్ల వాళ్ళకి ఓవర్ కేరింగ్ అయిపోయిందనమాట. ఆ టైంలో వాళ్ళు మిమ్మల్ని మీ చూపించే కేరింగ్ కూడా వాళ్ళకి చికాకుగా, విసుగుగా, కోపాన్ని తెప్పిస్తూ ఉంది. ప్రతి చిన్న విషయంలో కూడా సీరియస్ అయిపోవడము, ఎందుకు ఊరికనే నసపెడతావు అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేయడము, ప్రతి చిన్న విషయాన్ని కూడా చిరాకు పడి కోప్పడిపోవడము, ఇలాంటివన్నీ కూడా చేశారు. అండ్ వాళ్ళంతటి వాళ్ళే ఈ రిలేషన్ని దూరం చేసుకున్నారు. Leave me alone, I'm not interested. ఫస్ట్లో స్టార్టింగ్లో ఏదైతే ఇష్టమని చెప్పారో అవే మీ వాళ్ళకి ఇష్టం లేదని చెప్పి సేమ్ మేబీ మీతో మీరు మంచిగా మాట్లాడడం కానివ్వండి, కేరింగ్ చూపించడం కానివ్వండి, తనని ఇష్టపడడం కానివ్వండి, తనకి ప్రతిదీ చెప్పడం కానివ్వండి, ఇవన్నీ స్టార్టింగ్లో అవైతే అవే నచ్చి మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు తర్వాత తర్వాత అవే ఇష్టం లేదు, ప్రతిదానికి నసపెడతా ఉంటే ప్రతిసారి నాకు తెలియదా ఏంటి అన్నట్టుగా ప్రతిదానికి అనుమానిస్తున్నట్టుగా వాళ్ళ ఫీల్, రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారేమో అన్న ఫీలింగ్లో వాళ్ళే ఉంటారు. అంటే మీ జాగ్రత్తలు చెప్పడం కూడా వాళ్ళకి ఏంటంటే రిస్ట్రిక్షన్స్ పెడుతున్న ఫీలింగ్లో వాళ్ళకు ఉంటుంది. సో అలా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. అలా ఫీల్ అయ్యారు. ఫీల్ అయ్యి చిరాగ్గా ఉండి నా బోరింగ్ అనిపించింది వాళ్ళకి. బోరింగ్ అనిపించింది ఎందుకని అంటే ఆ టైంలో వాళ్ళు ఈ రిలేషన్ని సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు ఒక టాక్సిక్ రిలేషన్లోనే వచ్చారు. ఏంటంటే ఉన్నన్ని రోజులు ఉందాము, యూజ్ చేసుకుందాము, తర్వాత లైట్ తీసుకుందాం, ఏదైనా ప్రాబ్లం వస్తే వెళ్ళిపోదాంలే, వదిలేద్దాంలే అన్న విధంగానే ఉన్నారు వాళ్ళు. రావడానికి రీజన్ కూడా అదే. ఓకే, లైఫ్లో వచ్చారంటే ఉన్న రోజులు ఓకే లవ్, ఈ రిలేషన్ అనేది బాగుంది, సపోజ్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి సేఫ్గా బయటకు వెళ్ళిపోవచ్చు అన్న విధంగానే ఉన్నారు వాళ్ళు. అలాంటి ఉండే వచ్చారు, మైండ్ సెట్తోనే వచ్చారు లో వాళ్ళు. కానీ మీరు ఎలా అయిపోయారంటే my worst fear is losing you, I won't let you go. మీరు ఎలా అయిపోయారంటే వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు. ఎలా ఎలా ఎడిక్ట్ అయిపోయారంటే మీ వీక్నెస్ అల్లా వాళ్ళే అయిపోయారనమాట. వాళ్ళకి దూరంగా ఉండడము, వాళ్ళని లూజ్ అయి అంటే లాస్ అవ్వడము, దూరంగా ఉండడము, ఎక్కడ వాళ్ళని మిస్ చేసుకుంటారేమో అన్న ఫీలింగ్లోనే మీరు ఓవర్ కేరింగ్ కానీ ఓవర్ ప్రేమ కానీ చూపించేవాళ్ళు. కానీ వాళ్ళకి అదేమనిపించిందంటే ఓవర్ కేరింగ్ లాగా అనిపించింది అనమాట. మీ కేరింగ్లో ఓవర్ కేరింగ్ లాగా అనిపించింది. సో మీరేంటంటే వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయి ఎక్కడ వాళ్ళని మిస్ చేసేసుకుంటారేమో, వాళ్ళ లైఫ్లోకి వేరే ఎవరైనా వచ్చేస్తారేమో, దూరంగా ఉండడాన్ని మీరు భరించలేరు కాబట్టి వాళ్ళని అంత బాగా జాగ్రత్తగా చూసుకున్నారు మీరు. సో వాళ్ళకి ఏమైందంటే ఓవర్ కేరింగ్, ఓవర్ కేర్లెస్గా అనిపించింది, ఓవర్ రిస్ట్రిక్షన్స్గా అనిపించింది అనమాట. సో మీరు వాళ్ళకి ఎంత ఎడిక్ట్ అయిపోయారో దాన్ని వాళ్ళు అర్థం చేసుకోకుండా, మీ మీద మీకు వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉందనేది వాళ్ళు అర్థం చేసుకోకుండా వాళ్ళ వాళ్ళంతట వాళ్ళే ఈ రిలేషన్ ఎండ్ చేసుకున్నారు. నేను వద్దు, నువ్వు నాకు అవసరం లేదు, అప్పటి వరకు ఉన్న రిలేషన్, అప్పటి వరకు ఉన్న ప్రేమ, గొడవలు, చిన్న చిన్న గొడవలు రావడం కామను, అవి మళ్ళీ సర్దుకోవడం కామను, అలగడం కామను, బుజ్జగించడం కామను, ఇవన్నీ అప్పటి వరకు ఏదైతే వన్ ఆర్ టూ ఇయర్స్ మంచిగా జరిగిన తర్వాత అన్నీ బాగానే ఉన్నాక ఒక ఒకనొక స్టేజ్కి వచ్చి డెప్త్గా వెళ్ళకే వెళ్ళిపోయినాక మీరు వాళ్ళు లేకుండా మీరు ఉండలేని సిచ్యువేషన్కి వచ్చినాక వాళ్ళు ఎలా అయిపోయారంటే ఈ రిలేషన్ ఇట్లానే కంటిన్యూ చేస్తే అనవసరంగా వీళ్ళ వల్ల ప్రాబ్లం అవుతుందేమో, సో సైలెంట్గా మనము ఈ రిలేషన్ ఇలా ఉంటుందన్న ఎక్స్పెక్టేషన్తో అయితే మనం రాలేదు కదా. సో ఇది ఎప్పుడైనా ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా దీనివల్ల ప్రాబ్లమ్ సీరియస్ తీసుకుంటున్నారు మీరు. దానివల్ల ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు ఫర్దర్గా, మీ ఫ్యామిలీకి కానివ్వండి, మీకు కానీ మీ కెరీర్కి కానీ ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు. సో సైలెంట్గా మనము ఏదో ఒక మిస్టేక్ ఎత్తి చూపించేసేసి బ్లేమ్ చేసేసి మనం సైలెంట్గా వెళ్ళిపోదాం, లేకపోతే మ్యారేజ్ చేసుకోమని కమిట్మెంట్ అడుగుతారు. ఎక్కడ ఎక్కడ వాళ్ళని వాళ్ళు ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ అని చూపించుకోవడానికి ట్రై చేశారు తప్ప ట్రూగా ఉండడానికి వాళ్ళు ట్రై చేయలేదు. వాళ్ళే బెస్ట్, నేను మాత్రమే, నేనే బెస్ట్ అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. కానీ మన డెస్టినీ ఎలా ఉంటుందంటే మనం ఏదైతే కావాలనుకుంటామో అది మన చేతిలో ఉండదు, ఏదైతే వద్దనుకుంటామో అదే మన చేతిలోకి వస్తుంది. సో అలానే అయిపోయింది అనమాట. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ చాలా ప్రాబ్లమ్, మిమ్మల్ని అయితే చాలా రకాలుగా ఒక టార్చర్ లాగా చేశారు. ఏంటంటే ఏడ్చి ఏడ్చి life is too short to wait, dying to meet you అంటే మీరు వాళ్ళ కోసం చచ్చిపోవడానికి కూడా రెడీగా ఉన్నారు. కానీ అయినా కూడా వాళ్ళు వద్దనుకుని వెళ్ళిపోయారు. మీ కన్నీళ్ళ బాధ కూడా మీరు ఏడుస్తున్నా కూడా పట్టించు, అంటే మీరు ఎప్పుడు సంతోషంగా నవ్వుతూ ఉండాలి అని కోరుకున్న వాళ్ళు, స్టార్టింగ్లో వాళ్ళు కోరుకున్న వాళ్ళే మీ ఏడుపు కూడా మీ కన్నీళ్ళు కూడా పట్టించుకున్నట్టుగా అయిపోయి వెళ్ళిపోయారు. సో ప్రెజెంట్ అయితే మిమ్మల్ని చాలా, అంటే వాళ్ళు అప్పుడు ఉన్న టైంలో చాలా హర్ట్ చేశారు. మీరు వాళ్ళకి ఎంత ప్రేమ చూపించారో వాళ్ళు అంతకన్నా ఎక్కువ ప్రేమ అనేది, ఎక్కువ పెయిన్ అనేది ఇచ్చారు మీకు. సో ప్రెజెంట్ అయితే వాళ్ళకి మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, మీ ఎమోషన్స్ కానివ్వండి, అవన్నీ గుర్తుకొస్తున్నాయి. మీది ఒక సీక్రెట్ లవ్ కూడా, మ్యాక్సిమం మెంబర్స్ ఏంటంటే ఎవరికి తెలియకుండా లవ్ చేసుకున్న పర్సన్స్ కూడా ఉన్నారు. సో మీరు వాళ్ళని చాలా ఎడిక్ట్ అయిపోయారు. సో కానీ వాళ్ళు కూడా ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ప్రా ఫ్యామిలీలో కానివ్వండి, లేకపోతే బయట కానివ్వండి, ఫైనాన్షియల్గా కానీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఒక మదర్ లాగా ఏది మదర్ ఏదైతే పిల్లలకి ఏం కావాలో తెలుసుకుంటుంది, కేరింగ్ చూపిస్తుంది, వాళ్ళకి ఏమైనా కావాలంటే ఇస్తుంది. అలానే మీరు వాళ్ళకి వాళ్ళు అడగకుండానే మీరు హెల్ప్ చేశారు. అమ్మ అడగందే అన్నం పెట్ట, అమ్మైనా అడగందే అన్నం పెట్ట పెట్టదంటారు, కానీ మీరు అడగకుండానే అన్నీ ఇచ్చారనమాట వాళ్ళకి. అలాంటి మీరు ప్రేమ చూపించినారు. మీరు చూపించిన ప్రేమ గుర్తులేదు, మీరు చూపించిన కేరింగ్ గుర్తు లేకుండా అన్నీ వాళ్ళకి ఒక విసులాగా ఫ్యూచర్లో ఎక్కడ ప్రాబ్లం అయిపోతుందో వీళ్ళని వదిలించుకోవడమే బెటర్ అన్న ఉద్దేశంతో, ఎందుకంటే వాళ్ళు టాక్స్ టాక్సిక్ రిలేషన్షిప్లోనే వచ్చారు. వాళ్ళు ఏంటంటే ఉన్న రోజులు ఉన్నాము, యూజ్ చేసుకుందాం, వెళ్ళిపోదాం, ఇలాంటి రిలేషన్లోనే వచ్చారు. కాబట్టి ఎందుకు మళ్ళీ మ్యారేజ్ వరకు తీసుకెళ్తాము, కమిట్మెంట్ ఇవ్వడము, ఈ నస మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఎందుకు అన్నట్టుగానే వాళ్ళు సైడ్ అయిపోయారు. మిమ్మల్ని బ్లేమ్ చేసి మీదే తప్పు అన్నట్టుగా చూపించి వెళ్ళిపోయారు. సో ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ లైఫ్ మీకు కన్నీళ్ళకి, అంటే ఒకరికి మన కన్నీళ్ళకి కన్నీళ్ళ వాల్యూ అనేది తెలిసే వాళ్ళు ఇంకొకళ్ళ కన్నీళ్ళు అనేది పెట్టారు. సో మీ కన్నీళ్ళ వాల్యూ వల్లనే వాళ్ళ లైఫ్ అనేది రివర్స్ అయిపోయింది. వాళ్ళకి మీరు అంటే మీకు చూపించిన పెయిన్ అనేది, వాళ్ళ కర్మ అనేది వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్నారు. దానివల్ల ఏమైందంటే వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఎందుకంటే మీరు వాళ్ళకి చూపించిన ప్రేమ అనేది వాళ్ళు చూపించలేకపోయారు. ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎంత బాధపడినా కూడా పట్టించుకోలేదు. సో దీని గురించి రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారంటే వాళ్ళ లైఫ్ అంతా కూడా రివర్స్ అయ్యింది కాబట్టి. అదే వాళ్ళ లైఫ్ మంచిగా ఉంటే రిగ్రెట్ ఫీల్ అవుతారా? అవరు. రేపు ఒక రేపన్న రోజు మళ్ళీ వాళ్ళు ఏమైనా మంచిగా ఉన్నారనుకోండి, వాళ్ళ లైఫ్లో ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా ఉన్నారనుకోండి, అన్నీ ఉండి మళ్ళీ అప్పుడు సేమ్ ఇదే రిపీట్ అవుతుంది. సో ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి ప్రజెంట్ ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు, సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, కేరింగ్ చేసేవాళ్ళు లేరు, మోటివేషన్ చేసేవాళ్ళు లేరు. కాబట్టి మళ్ళీ మీ ఆలోచనలు వస్తున్నాయి. ఎందుకంటే మీ ఎమోషనల్ బ్యాగేజెస్ అనేవి వాళ్ళకి ఎప్పుడు గుర్తుకొస్తానే ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే మీ ఎనర్జీస్, మీ ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో వాళ్ళకి కనెక్ట్ అవుతూ ఉన్నాయి. మీ ఏడ్చిన ఏడుపు కానివ్వండి, మీరు బాధపడిన పెయిన్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళకి లైఫ్కి ఎఫెక్ట్ అయినవి కాబట్టి దానివల్లే వాళ్ళు ఇప్పుడు ప్రెజెంట్ మళ్ళీ మీ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. నేను అనవసరంగా తిట్టాను, నేను అనవసరంగా బాధ పెట్టాను, నేను చాలా కేరింగ్ చూపించేవాళ్ళు, చాలా ప్రేమ చూపించేవాళ్ళు, నేను పట్టించుకోకుండా నేను ఇప్పుడు ఇచ్చేసాను, కానీ ఇప్పుడు ఫేస్ చేస్తుంది నేనే కదా, ఇప్పుడు ఎవరు లేకుండా ఒంటరి వాళ్ళు అయిపోయాను కదా, ఉన్నప్పుడు నాకు వాల్యూ తెలియలేదే అన్న ఫీలింగ్లో ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు, కానీ మీకు విసుగొచ్చేసింది వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి ఇలాంటి సిచ్యువేషన్లో ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలా రకాలు మేము మీకు పెయిన్ అనేది ఇచ్చారు, చాలా రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టారు, అన్ని రకాలుగా ఎట్లా అయిపోయిందంటే మీ లైఫ్ వాళ్ళు తప్ప మీ లైఫ్లో ఇంకొకరు ఊహించుకోలేని విధంగా వాళ్ళ మీ లైఫ్ అయిపోతే వాళ్ళు కావాలని మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారు. స్టార్టింగ్లో ఏదైతే ఇష్టం అన్నారో అదే ఇష్టం లేదని రీజన్ చెప్పి మరీ వెళ్ళారనమాట. So I am the happiest me when I am with you. Present ఏంటంటే వాళ్ళు పాస్ట్లోకి వెళ్ళారు. పాస్ట్లోకి వెళ్తే ఏంటంటే అప్పటి లైఫ్కి ఇప్పటి లైఫ్కి తేడా ఏంటని చూస్తే, అప్పుడు మీరు ఉన్నారు కాబట్టి వాళ్ళ లైఫ్లో ఏ లోటు లేకపోయినా మీరు ప్రతి ఏదైనా లోటు ఉంటే దానికి మీరు ఫుల్ఫిల్ చేశారు. కానీ ఇప్పుడు వాళ్ళ దానివల్ల వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా అది ప్రాబ్లం లాగే అనిపించలేదు. కానీ ఇప్పుడు మీరు వాళ్ళ లైఫ్లో లేకపోవడం వల్ల ప్రతిదీ కూడా వాళ్ళకి ఒక పెద్ద చిన్న ప్రాబ్లం కూడా పెద్ద ప్రాబ్లంగా అనిపిస్తుంది. ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేదు. స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవ్వడం, ఎక్కువగా ఆలోచించుకోవడము, నిద్ర పట్టకపోవడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మిమ్మల్ని బాధ పెట్టినవన్నీ కూడా గుర్తుకొస్తూ ఉన్నాయి అన్నమాట. నిద్రపోతున్నా, లేచినా, ఏ టైంలో కూడా మీ ఆలోచనలోంచి బయటికి రాలేకపోతున్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. నేను ఎంత ప్రేమ చూపించింది, నేను ఎంత ప్రేమ చూపించారు, నేను ఎంత బాధ పెట్టానే అన్న ఫీలింగ్ ఉంది. ఆ టాక్సిక్ రిలేషన్ అప్పుడైనా కూడా ఇప్పుడు ఎవరు ఉన్నా అందరు ఉన్నప్పుడు ఉంటే ఉందిలే పోతే పోయిందిలే అని అనుకుంటారు. ఎవరు లేనప్పుడు ఏమంటారు, మనకంటూ ఒకళ్ళు ఉంటే బాగుండని అనుకుంటారు కదా. మన కోసం ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు, మన కోసం ఒకళ్ళు కేరింగ్ చూపిస్తే బాగుండు అని అనుకుంటారు కదా. వీళ్ళ సిచ్యువేషన్ ఎలా అయిందంటే ఎవరికి షేర్ చేసుకోలేక, ఎటు వెళ్ళలేక సిచ్యువేషన్ అయ్యింది. సో ప్రజెంట్ అయితే మళ్ళీ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మళ్ళీ తప్పకుండా మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఇప్పుడు ఏమో స్టార్టింగ్లో కూడా వాళ్ళు మీకు ఈ విషయం చెప్పే ఉంటారు, మీరు వాళ్ళ లైఫ్లో రావడం అనేది వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నామని చెప్పుంటారు. తర్వాత తర్వాత దురదృష్టం అన్న ఫీలింగ్లో వాళ్ళకి వచ్చారులేండి, అది వేరే విషయం. కానీ ప్రజెంట్ కూడా మళ్ళీ వాళ్ళు అదే ఫీల్ అవుతున్నారు. పాస్ట్లోకి వెళ్ళి చూస్తే ఏమైందంటే మీరు ఉన్నన్ని రోజులు వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంది, ఏదైనా ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేయడానికి మీరు ఉన్నారు. ప్రజెంట్ మీరు లేకపోవడం వల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్, ప్రాబ్లం మీద ప్రాబ్లం, సమస్య మీద సమస్య, సమస్య మీద సమస్య వస్తూ ఉండడం వల్ల వాళ్ళకి ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేకపోవడం వల్ల వాళ్ళ డెస్టినీ అనేది కూడా రివర్స్ అయిపోయింది. ఎందుకు? మీ కన్నీటి వాల్యూ అనేది ఇప్పుడు వాటికి తెలుస్తుంది కాబట్టి, డెస్టినీ ఎవరిది వదలదు కాబట్టి. వెయిట్, కర్మ, మీకు చేసిన మీకు ఇచ్చిన పెయిన్ కర్మ అనేది వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్నారు కాబట్టి. సో తప్పకుండా మళ్ళీ మీ ఇద్దరు కలవాలని వాళ్ళు అనుకుంటున్నారు. I want to come closer and spend time with. ఇప్పుడు మీకు సంబంధించిన డ్రీమింగ్స్ వేసుకుంటున్న మీ పాస్ట్లో జరిగిన విషయాలన్నీ, పాజిటివ్గా జరిగిన విషయాలన్నీ కూడా ఆలోచించుకుంటున్నారు. నేను అనవసరంగా నాకు ఎంత ప్రేమ చూపించినా నేను తప్పుడు వాల్యూ తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు నా పక్కన ఎవ్వరు లేరు, నేను లే మీరు లేకపోవడం వల్ల వాళ్ళ లైఫ్ అనేది ఎంటీగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు కాబట్టి ఎంటీగా అనిపిస్తుంది తప్ప నార్మల్గా అయితే వాళ్ళు రియలైజ్ అయ్యితే ఏం రాలేదు. సో వాళ్ళకి ప్రాబ్లమ్ మీద ప్రాబ్లం ఉండడం వల్ల ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేకపోవడం వల్ల ఇప్పుడు మీ వాల్యూ అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో మీతో టైం స్పెండ్ చేయాలి, మీకు కలవాలి అన్న ఆలోచన అనేది వస్తుంది. అలాగే let you let's go on a long drive to be lost with each other. అలాగే మీతో లాంగ్ డ్రైవ్కి రావాలని, వెళ్ళాలని, ఈ ప్రపంచాన్ని మర్చిపోయి ప్రశాంతంగా మీ ఇద్దరే కొంత టైం స్పెండ్ చేసి ప్రతి ఇప్పటి వరకు జరిగిన ఈ బ్రేకప్ టైంలో ఉన్న ఏదైతే టైం ఉందో ఈ టైంలో జరిగినవన్నీ షేర్ చేసుకోవాలని, మీతో బాధలన్నీ షేర్ చేసుకోవాలని, మిమ్మల్ని ఎంత మిస్ అయ్యారో చూపించాలని, తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలని ప్రజెంట్ అయితే అనుకుంటున్నారు.
Looking at you, talking to is greatest enjoyment for me. And మీకు మీ లాంగ్ డ్రైవ్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకుని బాధ బాధనంతా బయటికి కక్కాలని, మీతో షేర్ చేసుకుంటే తనకు ఒక రిలీఫ్గా ఉంటుందని చెప్పి ఆయన ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు చూపించిన కేరింగ్ కానీ, మీరు చూపించిన ప్రేమ కానీ తను చూపించలేదన్న రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా తన వెంట పడుతూ ఉండేవారు. మీరే స్టార్ట్ ఫస్ట్ మెసేజ్ చేసేది, నైట్ పడుకునేటప్పుడు కూడా మీరే గుడ్ నైట్ చెప్పేది, మళ్ళీ మీరే తిన్నారా అని అడిగేది, ప్రతిదీ మీరే అడుగుతూ ఉంటారు. వాళ్ళ సైడ్ నుంచి ఆన్సర్స్ ఇవ్వడమే తప్ప మళ్ళీ తిరిగి తిన్నావని అడిగితే తిరిగి తిన్నావా అని అడిగే అంత మెంటాలిటీ కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు తిన్నావని అడిగడం వల్ల మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఆ ఒక్క చిన్న హ్యాపీనెస్ కూడా ఇవ్వడానికి కూడా వాళ్ళు రెడీగా లేరు అప్పుడు. సో ప్రజెంట్ అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. జరిగిపోయినవి కొన్ని కొన్ని వర్డ్స్ అనేవి ఎక్కడికి పోకదండి, మాటలు అనేవి. సో ప్రజెంట్ అయితే వాళ్ళ కర్మ వల్లనే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు రియలైజ్ అయ్యారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. తను ప్రేమ ఇవ్వలేదన్న ఫీలింగ్ ఉందన్నమాట. మరి రియలైజ్ అవుతున్నారు సరే, మరి వచ్చే ఉద్దేశం ఉందా? కాంటాక్ట్ అవుతారా? వాళ్ళ ఈగో, వాళ్ళ యాటిట్యూడ్ అండ్ టాక్సిక్ రిలేషన్లోనే అవసరానికి వద్దాము, మళ్ళీ వాడుకుందాము, వెళ్ళిపోదాము అన్నట్టుగానే ఏమన్నా ఉంటారా? చూద్దాం. Justice, Three of Pentacles, Eight of Wands, Ace of Swords, Ten of Swords, Five of Cups, Page of Cups, Nine of Cups, Three of Cups, Four of Pentacles, Queen of Swords, the Sun, Ace of Pentacles. Main reason వచ్చేసి మీ పార్ట్నర్ అయితే మళ్ళీ తిరిగి కంపల్సరీ వస్తారు. అండ్ ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా మారి వచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే కనుక కంపల్సరీ మారితే కనుక తప్పకుండా మీకు కమిట్మెంట్ ఇచ్చి మీ లైఫ్లో హ్యాపీగా మిమ్మల్తో మీ విష్ ఏదైతే ఉందో ఆ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. చక్కగా మీతో సెలబ్రేషన్ చేసుకుంటారు, పార్టీలకు వెళ్తారు, అలాగే మీ కమిట్మెంట్ అనేది ఇస్తారు. అండ్ కొంతమంది ఎవరైతే జెన్యున్గా లేరు, ఏదో అవసరానికి వస్తారో వాళ్ళు మాత్రం మనీ పరంగా వచ్చి వాళ్ళు యూజ్ చేసుకుని మళ్ళీ ఏదో ఒక రోజు మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది, మళ్ళీ వాళ్ళ అవసరం తీరగానే మళ్ళీ ఏదో ఒక గొడవ పెట్టుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కంపల్సరీ వాళ్ళు తిరిగి జెన్యున్గా వచ్చి మీ లైఫ్లో కమిట్మెంట్ ఇచ్చి హ్యాపీగా మీతో ఉంటారని లేదు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి అనమాట. కొంతమంది ఎవరైతే ఉన్నారో జెన్యున్గా లేని వాళ్ళు, ఓన్లీ మనీ పరంగానే వచ్చే వాళ్ళు కూడా హాఫ్ ఉన్నారు. అండ్ కొంతమంది మీరు ఏదైతే ఎంతైతే ప్రేమ ఉందో వాళ్ళు అంత ప్రేమ చూపించలేదు, మళ్ళీ ఇప్పుడు నేను ప్రేమ చూపించాలి, మేమిద్దరం హ్యాపీగా ఉండాలి అనుకున్న వాళ్ళైతే తప్పకుండా వస్తారు. కొంతమంది అప్పుల వలన, ఫైనాన్షియల్ ఇష్యూస్ వలన వచ్చి వచ్చే వాళ్ళు ఉన్నారు. ఎవరైతే మీరు ఎన్నన్నా కూడా పడి ఓకే నేను తప్పు చేశాను కాబట్టి అన్నారు అనుకుని మీకోసం వెయిట్ చేసే వాళ్ళైతే తప్పకుండా జెన్యున్గా ఉండి మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చి మీ కమిట్మెంట్ అనేది ఇస్తారు. ఎవరైతే మీరు ఒక మాట అన్నారు అనుకోండి, పది మాటలు అని అనేసి వదిలేసి వెళ్ళిపోతారో వాళ్ళైతే జెన్యున్గా లేరు. ఇదే అయితే కన్ఫామ్గా అవుతుంది. సో తప్పకుండా రావడం అయితే జరుగుతుంది. అండ్ తప్పు అనేది కూడా చెప్తారు. కాకపోతే తర్వాత మీరేమన్నా వాళ్ళు అలా చేశారు ఇలా చేశారు అని అంటే కనుక కొంచెం ఓపికతో వెయిట్ చేస్తారు. కానీ అది ఎక్కువగా అయిపోయింది అనుకోండి, మీ సైడ్ నుంచి కూడా రావాలని కోరుకుంటే కనుక రియల్గా మీరు కూడా ఎక్కువగా వాళ్ళని బ్లేమ్ చేయడం ఇలా చేయడం అనేది చేయకుండా, అండ్ ఓన్లీ ఫైనాన్షియల్ మ్యాటర్ వల్లనే వచ్చారంటే కనుక వాళ్ళని కొంచెం దూరంగా ఉంచడం అనేది మీకే మంచిది. సో చూద్దాము మరి మీ పార్ట్నర్ ఎప్పటికల్లా మరి మీ లైఫ్లోకి వస్తారనేది చూద్దాము. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. On the day of two eleven twenty twenty nine of this or next month ఎవరైనా లేడీస్ హెల్ప్, ఎవరైనా ఫ్రెండ్స్ మీ ఇద్దరి మధ్య ఉన్న ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే కనుక మదర్స్ కానీ లేడీస్ కానీ హెల్ప్ తీసుకోండి. తప్పకుండా మళ్ళీ రీయూనియన్ అయితే అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి విత్ ఇన్ లెవెన్ మంత్స్. లేదు కొంచెం లాంగ్ టర్మ్గా ఉన్న వాళ్ళైతే కనుక కొంచెము లేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లెవెన్ మంత్స్ టైం అయితే పడుతుంది. లెవెన్ మంత్స్ అంటే ఆల్రెడీ ఇప్పుడు లెవెన్త్ మంతే కాబట్టి మేబీ this మంత్లోనే అయ్యి ఉండొచ్చు. సో యూనివర్స్ గైడెన్స్ కూడా చూద్దాం మనం. యూనివర్స్ మీ పార్ట్నర్ విషయంలో ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుంది మీకు అనేది కూడా మనము చూద్దాము. వాళ్ళు నిజంగానే రిగ్రెట్ ఫీల్ అయ్యి మీరు చూపించినంత ప్రేమ వాళ్ళు చూపించలేదని చెప్పి రియల్గానే ఫీల్ అయ్యి వస్తున్నారా, లేకపోతే ఏదో వాళ్ళ అవసరానికి మళ్ళీ వాడుకుందామా వెళ్ళిపోదామా టాక్సిక్ రిలేషన్ వల్ల వస్తున్నారా అనేది చూద్దాం.
A year now. Yes, get more information. So వాళ్ళైతే మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ అయితే మెంబర్స్కి అయితే కంపల్సరీ జెన్యున్గానే వస్తుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి అయితే కంపల్సరీ వాళ్ళు వాళ్ళ అవసరానికి మాత్రమే వస్తున్నారు. సో మీరు వాళ్ళు ఏదన్నా అడిగితే వెంటనే అసలు మాట్లాడిన వాళ్ళు వచ్చేసారు కాబట్టి హ్యాపీగా ఫీల్ అయిపోయి మీ దగ్గర ఏది ఉంటే అది అడగగానే ఇవ్వడం ఇట్లాంటివి చేయకండి. ఇన్ఫర్మేషన్ తీసుకోండి, తెలుసుకోండి, తెలుసుకుని టైం తీసుకోండి. ఇప్పుడు నిజంగానే వాళ్ళకి అవసరం ఉందంటే కనుక ఒక one or two time days time తీసుకుని కొంచెం ఎంక్వైరీ చేసుకుని నిజంగానే ప్రాబ్లం ఉందా లేదా, హెల్ప్ అవసరమా లేదా అనేది తెలుసుకుని అప్పుడు చేయండి. సో ట్రస్ట్ your self, నమ్మొచ్చు వాళ్ళనైతే నమ్మొచ్చు. సో ఇదైతే మైండ్లో పెట్టుకోండి. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ అయితే ఇదే. సో ఇది వీడియో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి లైక్ రూపంలో అండ్ కామెంట్ రూపంలో. సో ఇది నా video. Thanks for watching my video.